ఓజిలి మండలం కురుకొండ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పిఎస్సిఎస్ నూతన అధ్యక్షులుగా ధారా అంకయ్య ప్రమాణ స్వీకార మహోత్సవం శుక్రవారం నాడు అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట శాసనసభ్యులు విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల ధారా అంకయ్యచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే విజయశ్రీ సమక్షంలో పిఎస్సిఎస్ డైరెక్టర్లుగా మల్లికార్జునరెడ్డి, రవీంద్ర రాజులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ నూతన అధ్యక్షులు పాల్గొన్నారు. డైరెక్టర్ల బృందం రైతుల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేయాలని ఆకాంక్షించారు. సహకార సంఘం ద్వారా రైతులకు సకాలంలో రుణాలు, ఇతర సేవలు అందేలా చూడాలని సూచించారు. మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య యూరియా కొరత ఉందని మాట్లాడుతున్నారని, ఈ ప్రాంతంలో అక్టోబర్, నవంబర్ మాసాల నుంచి ఎరువుల వాడకం ఉంటుందని గుర్తించాలన్నారు. ఆయనకు వ్యవసాయంపై అవగాహన లేదని ఎద్దేవా చేశారు. కురుగొండ పిఎస్సిఎస్ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, ఓజిలి మండల అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, సంచి కిష్టయ్య, అశోక్ రెడ్డి, పార్థసారథి.
కురుగొండ గ్రామ ప్రజల తరఫున పాదాభివందనం చేస్తూ
వరకు అన్నకి రుణపడి ఉంటానని, ఆయన వెన్నంటి నడుస్తాననేసి ముందుగా సభకి తెలియజేస్తున్నాను. ప్రమాణ స్వీకారం. కురుగుంట పిఎస్సిఎస్ అధ్యక్షునిగా ప్రభుత్వంచే నియమింపబడిన డాక్టర్ దారా అంకయ్యను నేను కురుగుంట పిఎస్సిఎస్ చైర్పర్సన్గా సహకార చట్టాలు మరియు సహకార సూత్రాలను గౌరవిస్తూ సంఘ సభ్యుల ప్రయోజనాలు, రైతుల అభివృద్ధి మరియు సంఘ చట్టాలను పరిధిలోకి లోబడి సంఘంలోని రైతులకు, సభ్యులకు నిజాయితీతో, నిస్వార్థంగా పనిచేస్తూ సంఘ అభివృద్ధిని పెంపొందిస్తూ సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేసి
మన అందరి అభిమాన శాసనసభ్యురాలు, నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి ఈరోజు మనల్ని అందరినీ కూడా ఒకసారి చేర్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేదనుకున్న సమయంలో నేనుంటానన్నా మీ సహకార 2000 సభ్యత్వాలు చేసిన నా సోదరుడు దారా అంకయ్య గారికి మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు.
మీ అందరి ఆశీస్సులతో ఈరోజు వైసీపీ ప్రభుత్వం 60,000 మెజారిటీ పక్కన పెట్టి ఈరోజు 30,000 మెజారిటీతో ఈరోజు నేను గెలుపొందానంటే దానికి కారణం మీ అందరి ఆశీస్సులను నేను నమ్ముతున్నాను. కురుగుంట గ్రామంలో ఎన్నికల్లో ఖచ్చితంగా కురుగుంట గ్రామం నుంచి ఓజిలి మండలంలో ఖచ్చితంగా మెజారిటీ వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే దారా అంకయ్య గారు కానీ, అలాగే కురుగుంట గ్రామ నాయకులు, అలాగే ఓజిలి మండల నాయకులు అందరూ కూడా ఓజిలి మండలం అభివృద్ధి కోసం, ముఖ్యంగా కురుగుంట గ్రామ అభివృద్ధి కోసం నాయకులందరూ కూడా ఎంతో కష్టపడుతూ నా దగ్గరకు వచ్చి ఎన్నో సమస్యలు చెప్తున్నారు. వాటన్నిటికి కూడా పరిష్కారం చూపిస్తూ ఈరోజు నాయకులందరం కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ప్రచారంలో మేము ఏవైతే చెప్పామో సూపర్ 6లో భాగంగా ఇవాళ ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా, రాష్ట్రం వెనకబడున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సమర్థవంతమైన నాయకుడు కాబట్టి ఈ యొక్క వ్యవసాయానికి పెద్దపీట వేస్తారు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే వ్యవసాయం చేస్తేనే మనందరికీ కూడా ఉపాధి, అలాగే మనందరం కూడా బతకగలిగే ఇది ఉంటది. కాబట్టి ఈరోజు వ్యవసాయాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. అలాగే రాబోయే 4 సంవత్సరాలు కూడా మీ అందరి కోసం నేను కష్టపడి పనిచేస్తాను. ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని. నేను టౌన్లో మాత్రమే తిరుగుతున్నాను. ఇక నుంచి గుడ్ ఈవినింగ్ సూళ్లూరుపేట అని ప్రతి పల్లెకి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా పలకరించే ప్రయత్నం ఈ 4 సంవత్సరాల్లో నేను చేయబోతున్నాను. అది మొట్టమొదటిగా కురుగుంట గ్రామం నుంచి కూడా నేను మొదలుపెట్టి మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ సమస్యలు తెలుసుకుంటూ మీ అందరికీ ఆ సమస్యల పరిష్కారం వైపు మీ అందరి కోసం నేను కష్టపడతానని మీ ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
అందరు నెట్టుకోకుండా మా గంగా ప్రసాద్ గారు ఇప్పుడు ఎమ్మెల్యే గారిని సెలవుతో సత్కరిస్తారు. రాజశేఖర్ గారు కూడా ఉండాలి కదా.
గారిని కొంచెం వెనక్కి వెళ్ళవలసిందిగా ప్రాధేయపడుతున్నాం. కొంచెం వెనక్కి వెళ్ళాలి, దయచేసి దయచేసి వెనక్కి వెళ్ళాలి ప్రతి ఒక్కరు. ఉయ్యాల ప్రవీణ్ సార్ గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నామండి. కొంచెం వెనక్కి.